Andhra pradesh లో మొదలైన ఈ సంచలనాలు ఇప్పుడు ఏకంగా దేశం వ్యాప్తంగా కూడా రచ్చవుతుందా? ఎస్, తాజాగా కూటమికి సంబంధించిన ప్రభుత్వం chandrababu నాయుడు గారు చేసిన ఇటీవల వ్యాఖ్యలతో రోజు రోజుకు దీని ప్రభావం విపరీతంగా పెరుగుతూ వస్తుంది. టీటీడీ చాలా పవిత్రంగా చాలామంది హిందువులు ప్రపంచవ్యాప్తంగా కొలిచే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డు ప్రసాదంపై ఏకంగా chandrababu నాయుడు గారు చేసిన ఒక తప్పుడు దుర్మార్గపు రాజకీయ కోణంతో తాను చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఢిల్లీ పెద్దలను తాకాయా అంటే ఖచ్చితంగా అవును అని తెలుస్తుంది. నిజంగా ఇక్కడ తప్పు ఎవడు చేశాడు అనేది కూడా క్లియర్గా తెలుస్తుంది. ఎందుకు అంటే వాడని నెయ్యిని, తయారీ కాని లడ్డూను ఎలా దుష్ప్రచారం చేస్తున్నారో వివరించే ప్రయత్నం మేము చేస్తాము. ముందుగా మీరు చూడండి. తిరుమల తిరుపతి శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారని టీటీడీ అపవిత్ర పాలు చేశారు అంటూ chandrababu చేస్తున్న ప్రచారం అంతా బోగస్ అని తేలిపోయింది. chandrababu చేస్తున్న దుర్మార్గపు దుష్ప్రచారం వల్లే టీటీడీ పని, ఆ టీటీడీకి సంబంధించిన పవిత్రత మంటగలుస్తుంది అనేది కూడా మరోసారి స్పష్టంగా అర్థమైంది. chandrababu నియమించిన టీటీడీ ఈవో శ్యామలరావు మాటల్లో ఈ విషయం బట్టబయలు కావడం మరో సంచలనం. శనివారం ప్రఖ్యాత ఆంగ్ల వెబ్సైట్ the ప్రింట్తో ఆయన మాట్లాడారు. శ్యామలరావు గారు తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ నుంచి వచ్చిన 10 ఆవు నెయ్యి ట్యాంకర్లలో 4టిలో నాణ్యత కాస్త తగ్గింది. క్వాలిటీ తగ్గడంతో మేము దాన్ని వెనక్కు పంపించాము. తద్వారా దాంట్లో అసలు నాణ్యత ఎందుకు తగ్గింది అనే దానికి డాటా చూస్తే మాత్రం అందులో ఈ వెజిటేబుల్కి సంబంధించిన ఫ్యాటీ ఆయిల్ ఉన్నట్లుగా గుర్తించాము. కౌ టఫుల్ అంటే బఫెలో టఫుల్ అంటే ఆవుకు సంబంధించి ఏదో కొవ్వు పదార్థాలు కూడా అందులో ఉన్నాయేమో అనుమానం కూడా లభించింది. ఇవన్నీ కేవలం అనుమానాలే. అయితే ఇవి ఈ లారీ అసలు ముందుకు కదలకుండా వెనకకైతే మేము పంపించేశాము. దాంట్లో నెగిటివ్ రాగానే ఇమీడియట్లీగా రిపోర్ట్ ఆధారంగా దాన్ని పంపించేశాము అంట. అయితే రిపోర్ట్ నెగటివ్ రావడం ఇదేమన్నా తొలిసారా ప్రపంచ చరిత్రలో, దేశ చరిత్రలో అంటే కాదు. అధికారం ఎవరి చేతిలో ఉన్నా గడిచిన 10 ఏళ్ళు 2014 నుంచి చూస్తే chandrababu గారు హయాంలో 2014 2019 కాలంలో ఇలాగే 14 సార్లు రిజెక్షన్ అనేది జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో అంటే గత హయాంలో 18 సార్లు రిజెక్ట్లు అనేది జరిగింది వివిధ కారణాల వల్ల, నెయ్యి క్వాలిటీ లేదు అనేసి. మరి అప్పుడు ఎప్పుడు కూడా ఈ మాదిరిగా సంచలనం కాలేదు. ఇది జనరల్గా జరిగే ఒక ప్రక్రియ. ఇక్కడ నెయ్యి కూడా క్వాలిటీ లెస్ నెయ్యి అయితే ఎక్కడ వాడలేదు, లడ్డు తయారీ కూడా కాలేదు. కానీ వీళ్ళు chandrababu నాయుడు గారు ఏం చెప్తున్నారు? లడ్డు తయారైంది, విక్రయించారు, జనాలు కొనుక్కొని తినేశారు, అని చెప్తున్నారు. ఇంకా ఒక అడుగు ముందుకేసి pawankalyan ఏం చెప్తున్నాడు? అయోధ్యకు 1,00,000 లడ్డూలు కూడా ఈ మాదిరే పంపించారు, బహుశా అందులో ఎంతో కల్తీ కలిసిందో అంటున్నారు. మరి అందులో ఎంత కల్తీ కలిసిందో అని అంటున్న ఈ మూర్ఖులు ఆనాడు టెస్టుల రిపోర్ట్లు బయట పెట్టొచ్చు కదా, ఆనాడు చేసిన టెస్టు రిపోర్ట్లు ఎందుకు వెలుగులోకి తేవడం లేదు? ఇప్పుడు దీనిపై ఏకంగా వైఎస్ jagan, ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి jagan చాలా సీరియస్గా ఆయన ఫైర్ అవ్వడం జరిగింది. ప్రెస్ మీట్లోనే ఆయన దుమ్ము దులిపేశాడు ఒక్కొక్కడిది, మొత్తం కూడా ఆయన ఆధారాలతో సహా ఇక్కడ మాట్లాడడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ అరాచక పాలన ఎలా ఉంటుందో ఇదిగో ఇదే నిదర్శనం అని కూడా ఆయన చెప్పడం జరిగింది. 100 రోజుల పరిపాలన అని ప్రజానికం మాట్లాడుకోకుండా ఒక డైవర్షన్కి ఇది పెద్దపీట వేస్తూ chandrababu చేసిన కుయుక్తి రాజకీయాలని ఆయన అన్నారు. అనడమే కాదు, ఏకంగా ఆయన దేశ ప్రధాని నరేంద్ర దృష్టికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రూపంలో 8 పేజీలతో కూడిన లేఖను దేశ ప్రధాని మోదీ గారికి ఆయన jagan గారు పంపడం జరిగింది. ఈరోజు అంటే 22 సెప్టెంబర్ 2024లో శ్రీ నరేంద్ర మోదీ గారు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా 8 పేజీలతో కూడిన లేఖను రాసి మోదీ గారికి పంపడం జరిగింది. మోదీ గారు దయచేసి దీనిపై దృష్టి పెట్టండి, జరిగింది ఇదైతే తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి ప్రస్తుతం మీ హయాంలో ఉన్న ముఖ్యమంత్రి ఈ అరాచక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు, నిగ్గు తేల్చండి, వాస్తవాలను బయట పెట్టండి అని ఏకంగా jagan దేశ ప్రధాని నరేంద్ర మోదీకి సంచలనంగా లేఖ రూపంలో లేఖ రాశారు. తన రాజకీయాల కోసం టీటీడీ ప్రతిష్టతను పూర్తిగా దిగజార్చుతూ chandrababu చేస్తున్న మాటలు, ఆయన అరాచకాలను మోదీ దృష్టికి తీసుకెళ్లారు. స్వామివారి పట్ల కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. సున్నితమైన ఈ అంశాన్ని రాజకీయ అవసరాల కోసం వాడుతున్నారు. ముఖ్యమంత్రి పదవి ప్రతిష్టతను దిగజార్చే విధంగా వ్యవహరించారు. టీటీడీ సంప్రదాయాలపై అనుమానాలు పెంచే విధంగా మాట్లాడారు. టీడీపీ ప్రతిష్టతను దిగజార్చిన chandrababuకు బుద్ధి చెప్పాలి అంటూ jagan డిమాండ్ చేస్తూ మోదీ గారికి లేఖ రాశారు. లడ్డూ వివాదంలో వాస్తవాలు ప్రపంచానికి తెలియాలి, వాస్తవాలు నిగ్గు తేల్చండి మోదీ గారు, లేదంటే ఊరుకునే లేదంటూ సంచలన లేఖ 8 పేజీలతో కూడిన లేఖ రాయడం జరిగింది. ఇప్పుడు దీనిపై దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా సీరియస్ అవుతున్నారు. ప్రస్తుతం andhra pradesh లో ఈ టీటీడీకి సంబంధించిన లడ్డు వివాదంపై ఆల్రెడీ కేంద్రం దృష్టి సారిస్తుంది. దీనిపై ఆల్రెడీ chandrababu చేసిన వ్యాఖ్యలకు గాను పైనుంచి పెద్దల నుంచి కూడా అక్షంతలు పడుతున్నాయి. అరాచకాలు చేయడం కాదు, జాగ్రత్తగా కూటమిని నడిపించండి అని మొట్టమొదటి నుంచి చెబుతున్న వ్యక్తుల్లో దేశ ప్రధాని ఒకరు. ఎందుకంటే వీళ్ళు ఎలా గెలిచారన్నది అందరికన్నా ముఖ్యంగా వీళ్ళకు తెలుసు. ఈ chandrababu ప్రజలు ఇచ్చిన ఓట్లతో గెలిచారా, ఎన్నికల్లో ఎలక్షన్ కమిషన్లో ఈవీఎంలతో గెలిచారా అన్నది పక్కన పెడితే, వాస్తవాలు ఏంటి అనేది వీళ్ళకు తెలియదు కాదు. చూసి మాట్లాడండి, ఇదే మాదిరిగా విచ్చలవిడితనంతో మాట్లాడితే మొదటికే మోసం వస్తుంది అని దేశ ప్రధాని అనేక సందర్భాల్లో చెప్పారు. ప్రస్తుతం ఈ టిటిడి లడ్డు వివాదంపై దేశ ప్రధాని మోదీ సీరియస్ అయ్యారు. తక్షణమే దీన్ని సిబిఐకి అప్పగిస్తే కనుక హైలైట్ ఉంటుంది. ఇదే వైసీపీ కోరిక కూడా. వైసీపీ నాయకులు దమ్ముతో ధైర్యంతోనే అడుగులు ముందుకేస్తున్నారు. ఏదో భయపడి వెనకకు వెళ్ళే కార్యక్రమం చేయడం లేదు. మీరు ఏదైనా ఎంక్వైరీ చేసుకోండి, ప్రపంచానికి దీని వెనకాల ఉన్న సత్యం బయటకు రావాలి. దేవుడి సాక్షిగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఎంతో అపురూపంగా కొలిసే ప్రపంచ భక్తులకు ఇది వాళ్ళ దెబ్బతీస్తున్నట్టు అవుతుంది మనోభావాలను. అలాగే మన రాష్ట్రంలో మన ప్రతిష్టతను మనమే దిగజార్చుకునే కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రధాని స్థాయిలో, ఢిల్లీ స్థాయిలో, కేంద్రం స్థాయిలో దీన్ని బయటపెట్టాలి. chandrababu చెప్పిన మాటలు కానీ, chandrababu చెప్పిన ఆరోపణలు కానీ వాస్తవాలను ప్రపంచానికి తెలియపరచాలి అంటున్నా. మరి దేశ ప్రధాని గారు ఇప్పుడు ఇరకాటంలో పడ్డారు. దీని వెనకాల ఉన్నది ఏంటి? దీని కుట్రపూరితమైన చర్యలకు శ్రీకారం చుడుతున్న chandrababu ఆలోచనలకు కఠిన విధంగా బ్రేకులు వేయకపోతే గనక చాలా మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితిలో కేంద్రం కూడా నిలబడుతుంది. కేంద్రం దీనిపై స్పందించకపోయినప్పటికీ, కేంద్రం దీనిపై ఆదేశాలు జారీ చేసి దీన్ని విచారణకు తీసుకోకపోయినా కానీ హిందూ ధర్మం అని గొప్పగా చెప్పే బీజేపీ ఇక్కడ చాలా పెద్దగా మిస్టేక్ చేసినట్టే కనబడుతుంది ప్రపంచానికి. సో హిందూ ధర్మం అన్నా, హిందువులన్నా, భక్తులన్నా, దేవుళ్ళన్నా చాలా గొప్పగా కొలిసే ఈ బీజేపీ ఎన్డీఏ సర్కార్ మరి ఇంత పెద్ద అపప్రతిష్టత పాలు చేసే వ్యాఖ్యలు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి chandrababu లాంటి వ్యక్తి చేస్తున్నప్పుడు మరి దీన్ని ఎందుకు ఖండించడం లేదు? ఖండించకపోగా దీని వెనకాల ఉన్న గుట్టుని ఎందుకు బయట పెట్టదు? అలా బయట పెట్టకపోతే మాత్రం మొత్తం వ్యవస్థ కుప్పగూలిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఎన్నికల ప్రచారంలో గట్టిగా వాడే ఆస్కారం ఉంది రాబోయే కాలంలో. ప్రతి అడుగులో jagan ఏకంగా దేవుణ్ణి వాడుకున్నారు. నేను మోదీకి లేఖ రాశాను, మోడీకి లేఖ రాసినప్పుడు మోడీ కూడా సైలెంట్గా ఉన్నాడు, తద్వారా అర్థమైంది అని కూడా jagan రేపొద్దున ప్రజానికం వెళ్ళి ఆయన ప్రశ్నల వర్షం కురిపించే ఆస్కారం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా వాస్తవాలు బయటకు రాకపోతే ఖచ్చితంగా ఇది టీడీపీకి బిగ్ బూమ్ రాంగ్ అయితే అవుతుందనేది గ్యారంటీగా చెప్పవచ్చు.